జిల్లా ప్రతిపాడు మండలం ధర్మవరంలో వైసీపీ నాయకుడు నరసాపురం పార్లమెంట్ పరిశీలకులు ముదునూరి మురళీ కృష్ణం రాజు నివాసంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అక్రమ కేసులను తెరలేపుతూ నియోజకవర్గంలో ఎప్పుడు లేని సంస్కృతి తీసుకొస్తుందని మండిపడ్డారు ఎనభై ఆరు సంవత్సరాల వయసు ఉన్న నా తండ్రి ముదునూరు రామరాజుపై ఎంపీటీఓ కుమార్ బాబు అధికార పార్టీ అండదండలతో అక్రమంగా కేసులు పెట్టించారని ఆరోపించారు రాజకీయాలకు సంబంధం లేని తన తండ్రి రామరాజుపై రాజకీయ కక్షలో భాగంగానే మహిళా పోలీసులతో అసభ్యంగా ప్రవర్తించారంటూ అక్రమ కేసు పెట్టారని ఆరోపించారు ఈ ఘటనపై జిల్లా స్థాయి అధికారులతో కమిటీ వేసి నిజ నిర్ధారణ చేసి అక్రమ కేసుకు పాల్పడిన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలని మురళీకృష్ణం రాజు డిమాండ్ చేశారు తన తండ్రి మానసిక క్షోభకి గురిచేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ముదినూరి మురళీకృష్ణం రాజుకి మద్దతుగా మాజీ ఎమ్మెల్సీ అంగురి లక్ష్మీ శివకుమారి ఎంపీపీ పి గోల్ల కాంతి సుధాకర్ హాజరై మీడియాతో మాట్లాడుతూ ఎనభై ఆరు సంవత్సరాల వయసు ఉన్న ముదినూరి రామరాజుపై సభ్య సమాజం తలదించుకునేలా అక్రమంగా కేసు పెట్టడం బాధాకరమని ఈ ఘటనకు బాధ్యుడైన ఎంపీడీఓని సస్పెండ్ చేయాలంటూ డిమాండ్ చేశారు. నియోజకవర్గ వ్యాప్తంగా భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు హాజరై మురళీకృష్ణమరాజుకి మద్దతిగా నిలచారు. ప్రెస్ సోదరులకు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ కూడా ఇక్కడ విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వితరుకు మీ అందరిని పిరవడానికి ఒక కారణం ఉంది ప్రవణమైనటువంటి కారణం. మొన్న ఒకటో తారీఖు నాడు ధర్మవరం గ్రామంలో ఇలా మా నివాసంలో ఒక వ్యక్తి ఒక మహిళని లోపలికి స్వరబడి మా నాన్నగారు కిందన కూర్చుంటే ఏదో మాట్లాడి వెళ్ళిపోయి బయటికి వెళ్ళి నన్ను అసభ్యకరంగా ప్రవర్తించారు నన్ను దూషించారు అని చెప్పి పత్తిపాడు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది అక్కడ ఆయన ఒక ఉద్దేశపూర్వకంగా ఈ కార్యక్రమం చేసి ఒక ఎనభై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి పెద్ద ఆయన ఆయన బట్టలు ఆయన వేసుకోలేరు ఆయనకు బట్టలు పొద్దున సత్తమే వేసి బయట తీసుకొచ్చి కూర్చోబెడతాం లోపల కూర్చోబెట్టి ఆయన భోజనం కూడా చేయలేరు తో కలిపి పొద్దున్న టిఫిన్ తో కలిపి పట్టిందాం మధ్యాహ్నం భోజనం కూడా గ్లాస్తో పట్టింటాం సాయంత్రం కూడా అదే పరిస్థితి అలాంటి వ్యక్తి మీద ఒక దారుణమైనటువంటి ఆరోపణ సమాజం సిద్ధపడే విధంగా ఆరోపణ చేసి ఈ కూటమి ప్రభుత్వంలో వెనకాలండి ఒక ఎంపీడీతో అత్యుత్సోహంగా ఈ కార్యక్రమం చేయడం మానసికంగా కూడా ఎంతో గౌరవంగా బ్రతుకున్నటువంటి వ్యక్తి ఎనభై ఆరు సంవత్సరాల్లో రాజకీయాలు తెలియవు ఆయనకి ఏమైనటువంటి తెలియదు ఒక్క చిన్న ఘర్షణ మాట్లాడటం తెలియదు తప్పుడు మాటలు మాట్లాడటం తెలియదు అందరూ కూడా ఎంక్వైరీ చేయొచ్చు అలాంటి వ్యక్తి మీద ఎంతో గౌరవంగా బతుకున్నటువంటి వ్యక్తి మీద సమాజం అంతా సిగ్ సమాజం అంతా కూడా సిగ్గుపడే విధంగా ఎంత నీచానికి దిగజారి ఎన్పిడిఓ ఒక మండల అభివృద్ధి అధికారయ్యే నుండి అతను చాలా నీచంగా వ్యవహరించాడు మండల ఆఫీసులో మీరు ఎవరైతే మహిళలు ఉన్నారో మీరు వెంటనే కలెక్టర్ గారికి పెట్టడం ఎస్వీ గారికి పెట్టడం పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇచ్చి ఏంటి ఏం జరిగింది ఆ ఇంటికి నువ్వు అక్రమంగా వెళ్ళాల్సిన పరిస్థితి ఇంటికి వచ్చింది ఆ లోపల నువ్వు ఎందుకెళ్ళవు ఆయన పెన్షన్ తీసుకుంటున్నారా ఎప్పుడన్నా ఇంట్లో పెన్షన్ ఎవరికైనా ఇచ్చేవా ఆయన మీద బోళ్ళు ఆస్తులు ఉన్నాయి సంతోషంగా బతుకుతున్నారు గౌరవంగా బతుకుతున్నారు ఒక వ్యక్తి నీకు ఎవరు పరమించారు నీకు ఎంపీఓకి ఎంపీరియోకి పరమాయిస్తే ఒక ఎస్టీ మహిళని కొత్తగా ప్లాన్ చేసి తీసుకొచ్చి లోపలికి కాంపౌండ్ లోపలికి బిల్డింగ్ లోపలికి తీసుకొచ్చి ఆయన మీద జీవితాంతం కూడా ఎంతో గౌరవంగా పెట్టుకునేటువంటి వ్యక్తి మీద సిగ్గు లేకుండా కూడా కంప్లైంట్ ఇప్పించి ఎక్కడ ద్వారా చేస్తుంది ఈ సమాజం ఎలా పడుతుంది ఈ కుటుంబ ప్రభుత్వం ఇదే చేయమన్నా నిన్ను ఎవరిని మెప్పు పొందడానికి ఎవరై ఎవరి దగ్గర నువ్వు పొందడానికి పొందడానికి పనిచేసేవని నువ్వు ఇటుపక్క ఆలోచించవలసిన అవసరం లేదా ఒక గౌరవంగా బతికినటువంటి కుటుంబం ఏంటి ఆయన అలాంటి వ్యక్త ఆ అమ్మాయికి ఎందుకు జరిగింది ఆ వయసు అంతా ఎందుకు లోపలికి వెళ్ళవలసిన పరిస్థితి వచ్చింది ఏమైనా పెన్షన్ తీసుకుంటున్నారా ఎందుకు వెళ్ళు నువ్వు అని అడగడం జరిగిందా నువ్వు నువ్వు అధికారంలో లేవు గనక ఆపోజిషన్లన్న పెట్టుకుంటే తప్పుడు కేసులు పెడితే కూడా సమాజం మెప్పు పొందిలాగా కొంత నన్నీలాగా చేయాలి ఎనభై ఆరు సంవత్సరాలు ఆయన ఎన్నాళ్ళ బతుకుతారో తెలియదు తెల్లారుజాము ఐదు గంటల నుంచి మందులు వేయాలి కార్డీ ఇబ్బంది ఉంది షుగర్ ఉంది షుగర్ ఉంది బీపీ ఉంది అన్ని రకాలు వ్యాధులతో మోషన్ కూడా ఆయన పంచిలో అయిపోతుంటాయి మేము ఆడుతూ ఉంటాం అలాంటి వ్యక్తి నిలిచేటప్పుడు మీరు చూడరుగానే రెండు మూడు నిమిషాలు పడుతుంది కుర్చుంట్లో రెండు మూడు నిమిషాలు పడుతుంది అలా కొంచెం చేతుంటే కానీ నల్లాని పరిస్థితి అలాంటి వ్యక్తి మీద కేసు పెట్టే దానికి సిగ్గులేదా అని అడుగుతున్నాం నువ్వు ఎంప్లాయీవా రాజకీయ నాయకుడువా ఎందుకు ఇలాంటి తప్పుడు పనులకు నువ్వు ఎదిగారు నువ్వు ఒక మండల అభివృద్ధి అధికారు ఒక గౌరవ అధికే వాళ్ళ మీద కనీసం వన్ సైడ్ వెళ్ళిపోతావా దేని గురించి ఎవరు పంపేది నిన్ను ఇవన్నీ కూడా కలెక్టర్ గారు కానివ్వండి ఎస్పీ గారు కానివ్వండి వీళ్ళందరూ ఒక ఉన్నత స్థాయి అధికారిని నియమించి దీని మీద సమగ్ర నివేదిక తెప్పించాలని

అది చాలా తప్పుడు ప్రసారం ఇది చాలా తప్పుడు ప్రసారం మహాన్ భావుడు అయినా దేవుళ్ళ కూర్చున్నారు అక్కడ ఆయన వయసుకి మన గౌరవం ఇవ్వాలి అలాంటి వ్యక్తి చేయి పట్టుకున్నాడు మనీ మాట్లాడుతున్నాడు అంటే ఆయన మాట్లాడలేకపోతున్నారు ఇప్పుడు అసలు ఇదైతే మేము పూర్తిగా మా పార్టీ తరఫు నుంచి అది అచ్చానం నుంచి కూడా మాట్లాడుతూనే ఉన్నారు సార్ ఇదైతే ఎంతవరకు ఏందరూ కూడా లేదు అసలు తెలిసిన వెంటనే అందరు ప్రశ్న ముందు కూర్చొని ఇష్టం వచ్చినట్టుగా ప్రభుత్వంతో అంతా ఆడుకుందామనే ఉద్దేశంలో అయితే ఎవరూ లేరు ఇప్పటి వరకు మేము కూడా ఇప్పుడు జాగ్రత్తగానే మాట్లాడుతున్నాం జాగ్రత్త అంటే తప్పు లేనిది ఎందుకు తప్పును సృష్టించారు పెద్ద ఆయన ఎందుకు పరువులు తీయడానికి మీరు ఈ కుటుంబం పట్ల వ్యక్తిగత కక్ష లేదా రాజకీయ కక్షను తేల్చాలి అలాగే దీనికి కార్యకులైనటువంటి ఎంపీడీ గారిని ఆయన ఎంక్వైరీ చేయకుండా ఇష్టానుసారంగా బయటకు మాట్లాడడం అనేది చాలా పొరపాటుగా మేము భావిస్తున్నాం కాబట్టి వారి అయితే ఇక్కడ జరిగిన విషయం తెలిసిందే కా కాకపోతే ఏంటంటే విషయాన్ని బాగా పరిశీలిస్తే ఒక ఎనభై ఆరు సంవత్సరంటువంటి ఒక వ్యక్తి దగ్గరికి అంటే ఎనభై ఆరు సంవత్సరములు వచ్చాయంటే ఆ వ్యక్తి యొక్క పరిస్థితి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా ఎవరు చెప్పక్కలదు దట్టు ఈ కేసు ఫైల్ చేయడం అనేటువంటిది ఒక సామాన్యుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు ఫైల్ చేయడానికి కంప్లైంట్ ఇస్తే సుమారు నాలుగు రోజులు ఐదు రోజులు వారం రోజులు కూడా తీసుకున్న టైం ఉంది కట్టలేని పరిస్థితి కేసు కట్టలేని పరిస్థితులు కూడా ఉన్నాయి అటువంటి ఆగమేఘాల మీద ఒక రోజు గడవక ముందే ఎఫ్ఐఆర్ కట్టడం జరిగిందంటే ఇందులో పెద్ద కుట్రకోణం కనపడుతుంది అనేటువంటి విషయం బాగా పరిశీలించాలి మీడియా మిత్రులందరికీ నేను సర్విస్తున్నాను ఎవరైనా సరే ఎనభై ఆరు సంవత్సరం వ్యక్తి మీద ఈ కేసు పెట్టారంటే ఆయన వ్యక్తిత్వం ఏంటి ఆయన పరిస్థితి ఏంటి ఆయన నడవడికేంటి ఆయన ఎలాగ మూవ్ అవుతున్నారు అనేటువంటిది ఫస్ట్ ప్రైమరీ ఎంక్వైరీ అని ఉంటుంది పోలీసు ద్వారా కనీసం అటువంటి ప్రైమరీ ఎంక్వైరీ కూడా లేకుండా వాళ్ళు ఏదో పైనుంచి ఎవరు చెప్పారో ఏం చెప్పారో మాకు తెలియదు కానీ ఎవరో చెప్పిన విషయాన్ని బట్టి సెక్షన్లు కూడా వాళ్ళే చెప్పుంటారు పోలీసు వాళ్ళు ఆ సెక్షన్స్ వేసి ఈ రాష్ట్రం యొక్క పరువు